ఎన్నోసార్లు 38వ మరసం వార్షికోత్సవ సభా కార్యక్రమానికి సభాధ్యక్షత వహించినటువంటి ఆత్మీయులైనటువంటి మిత్రుడు రంగన్న గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, మరసం కుటుంబ సభ్యులకు, ఆత్మీయులైనటువంటి రచయితలకు, అందరు కూడా హృదయపూర్వకంగా, పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నాకు కొంచెం కొత్తగానే ఉన్నది. రచయితలకేమో రాసేటోళ్ళకి స్వేచ్ఛ ఉంటుంది, పాడేటోళ్ళకి స్వేచ్ఛ ఉండదు. ఎట్లుంటే గట్లనే పాడాలి. అయితే పెద్దలు శ్రీనివాస్ సార్ మాట్లాడిన తర్వాత కూడా ఇంకా నేను సాహిత్యం గురించి చెప్పంత గొప్ప శక్తివంతుని కూడా లేను కాను. ఎందుకనంటే మీరందరూ రాస్తే నేను పాటలు పాడినాను కాబట్టి నాకు రాసే అవకాశం కూడా ఇవ్వలేదు. ఒక పాట పూర్తి కాకముందే రెండో పాట రెడీ పెడుతున్నారు నాకు. అట్లా నేను ఆ మధ్యలో కొంచెం ఇరుసులాగా ఇరుక్కపోయింది నేను. కానీ మరసం నాకు కన్నతల్లి పాత్ర, నా పాటకు నేను ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటా ఉంటా. కన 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 మండుతున్న, కన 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 మండుతున్న కనుక దప్పు కడుపు, కన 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 మండుతున్న కనుక దప్పు కడుపు, గాలిలోన ఆడుతున్న, గాలిలోన ఆడుతున్న గజ్జలు ఈ కాళ్ళు, ఎగిసిపడే రాగము ఈ గొంతు, ప్రేమతో మీరందించే చప్పట్లే దరువు. మీ చప్పట్లను దరువుగా చేసుకొని మీలో ఒకటిగా తెలంగాణ ఆటై పాటై ధూమ్ధామై తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో పోరాట పాటకు నాకు వేదికనిచ్చిన మరసంకు నేను హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకనంటే ఒక సమాజ మార్పు కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితులలో మేము చాలా చిన్నవాళ్ళం. వాస్తవంగా మరసంలో ఉద్యమం నెలమాలు లాంటి వాళ్ళం. మాకు అంటే మాది మేము చెప్పుకున్నామని అనుకోకూడదు. అంటే వాస్తవంగా చిన్నపిల్లలమే. గ్రామాలలో ఉన్నటువంటి పరిస్థితులు కావచ్చు, గ్రామంలో ఉన్నటువంటి అణిచివేత కావచ్చు, గ్రామాల్లో జరుగుతూ ఉన్నటువంటి అనేకమైనటువంటి సంఘటనలకు సాక్షిగా నిలబడ్డటువంటి మాలాంటి వాళ్ళకు అనేక మందికి ఒక పోరాట స్ఫూర్తిని కలిగించినటువంటి సంస్థ మరసము అని చెప్పేసి నేను చాలా గర్వంగా చెప్పుకుంటా ఉంటాను ఎప్పుడు కూడా. ఎందుకనంటే దాని పుట్టుక అనేది మామూలు పుట్టుక కాదు. చీమ చిటుకుమంటే ఎన్కౌంటర్ చేసే కాలం, నలుగురు కలిస్తే కూడా ఏమవుతుందో అని చెప్పేసి బిక్కుబక్కుమంటున్నటువంటి ఒక వాతావరణంలో ఒక విస్ఫోటం లాగా ఎగిసిపడ్డ ఉద్యమ కెరటము మరసం అని చెప్పేసి నేను చాలా గర్వంగా చెప్పుకుంటా. ఇవాళ చాలా సంస్థలు మొదలైతాయి, కానీ ఒక నిశ్శబ్ద కాలాన్ని ఛేదించడానికి కోసము ధైర్యం చేసినటువంటి రచయితలు నిలబడడం అనేది అది చాలా గొప్ప విషయంగా నేను ఎప్పుడు కూడా నేను భావించుకుంటా. అందులో సిద్ధారెడ్డి సార్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఎక్కువ మంది తెలియదు, మీరే తెలుసు అప్పుడు నాకు చెప్తున్నా. అంటే ఒక పాటగా, అలాగే ఒక పాట రాసిన, ఒక కవిత్వం రాసిన చాలామంది ఉన్నారు. మా అంజయ్య సార్ లాంటి వాళ్ళు ఉన్నారు, మస్తు మంది కూడా ఉన్నారు. ఇంకా సిద్ధ మన సీనింగ్ అప్పుడు స్టార్ట్ కాలేదు, లెర్నింగ్లో ఉన్నాడు అప్పటికి. కాబట్టి చాలామంది కూడా ఉన్నారు. అయినప్పటికీ కూడా ముందుకు నడిచిన విషయంలో అప్పుడే నేను కూడా ఇక్కడికి రావడము, నేను దుబ్బాక కాలేజీ, నేను కూడా ఒక కాలానికి ఒక నిశ్శబ్దానికి ఒక ప్రతినిధిగా నిలబడ్డటువంటి దుబ్బాక కాలేజీలో నేను ఇంటర్మీడియట్ చేస్తున్నటువంటి పరిస్థితుల్లో వాస్తవంగా గా కాలంలో ఆర్ఎస్యు ప్యానల్ నుంచి మొట్టమొదటిసారిగా ఎన్నికైన చైర్మన్ నేను అక్కడ ఉన్నటువంటి పరిస్థితిలో. అంటే ఆ వాతావరణం నుంచి సిద్దిపేటకు రావడంతో నాకు మరసంతో ఒక ఆత్మీయమైనటువంటి బంధం ఏర్పడ్డది. బంధం అంటే నన్ను రచయితగా తీసుకోలేదు, అక్కడికతడం తీసుకున్నారు అంతే అలా. కాబట్టి నా ప్రేమతోని ఏమైనా పని చేసినా కూడా ఆ పని ఈ పని చేయడం కానీ అట్లా మొదలైనటువంటి జీవితంలో మద్యపాన నిషేధ ఉద్యమం కావచ్చు, సామాజిక ఉద్యమంలో కావచ్చు, ఒక కళాకారునిగా నాకు చాలా నేర్చుకున్నా. నేను వాస్తవంగా నేను నేర్చుకున్న మంజీరా రచయితల సంఘంలో నేను నేర్చుకోవడంతో పాటుగా తెలంగాణ ఆట పాటకు ధూమ్ధామ్ అనే ఆలోచన కలిగించింది నాకు మంజీరా రచయితల సంఘం అని చెప్పేసి నేను ఎప్పుడు కూడా నేను చెప్పుకుంటాను. అంటే ఒక మార్పు కావాలి, ఆ మార్పుకు మన ఆలోచన కూడా తోడు కావాలని అంటే దానికి ముందు మద్యపాన ఉద్యమంలో నన్ను ఒగ్గు కథలు కానీ పాటలు కానీ పాడించే అవకాశం వచ్చింది. కాబట్టి దాంతో కేసీఆర్ గారు వారు తెలంగాణ రాష్ట్ర సమితిని ప్రకటించడము, నాకు వేదిక రావడం అనేది అక్కడి నుంచి తెలంగాణ ఉద్యమ పాటల ప్రస్థానం మొదలైనటువంటి సందర్భంలో మరి 2001లో ధూమ్ధాం పెట్టినటువంటి పరిస్థితి, దాని తదనంతరం జరిగినటువంటి అనేక పరిణామాలు కూడా మనందరికీ కూడా తెలుసు. ఎందుకంటే కె శ్రీనివాస్ సారు, మా తల్లి వాళ్ళు లలితకళా తోరణంలో వచ్చినప్పుడు నాకు తెలిసి జీవితంలో కింద గడ్డిలో కూర్చున్నారు. పాప ఎన్ని గడ్డి పూసలు పీకేసారో ఆలోచన చేసుకుంటారు ఆ రోజు. కనుక నాకు ఎప్పుడు ఆ క్యాసెట్ చూసినా కూడా ముందు వీళ్ళిద్దరే కనబడతా ఉంటారు. అంటే అట్లాంటి ఒక మంచి వాతావరణాన్ని ఏర్పాటు చేసుకోవడానికి కోసము ఒక ఆలోచనలు రూపొందించుకోవడం కానీ, మంజీరా రచయితల సంఘం ఏ విధంగా అయితే తీరొక్క పువ్వును తీసుకొచ్చి బతుకమ్మ వేర్చినట్టుగా తీరు తీరు కవులనంతా ఒక వేదిక మీదకి ఏ విధంగా అయితే తీసుకొచ్చిందో, అలాగే పాటలు పాడే కళాకారులంతా కూడా ఒక సద్దుల బతుకమ్మను వేర్చినట్టుగా ఒక వేదిక తీసుకురావాల్సినటువంటి ఆలోచనకు నాకు శ్రీకారం చుట్టింది మంజీరా అనేది నేను ఎప్పుడు కూడా నేను చెప్పుకుంటా ఉంటాను. దాని తదనంతరం చాలా పరిణామాలు జరిగినాయి. సార్ కూడా చాలా నొప్పించక ఏమంటారు కదా, తానోపకలు. ఫస్ట్ టైం చూసిన సార్ చాలా జాగ్రత్తగా మాట్లాడాడు శ్రీనివాస్ సార్. ఎందుకంటే కుల్ల కుల్ల మనిషి, ఎందుకంటే మాట్లాడాల్సిందే తప్పదు. ఎందుకంటే ఎవరికి పూర్తి స్థాయిలో స్వేచ్ఛలు లేవు. ఒకే ఒక వ్యక్తి స్వేచ్ఛగా బతుకుతుండు మా కాశీమన్ననే. కుల్ల కుల్ల ముచ్చట చెప్తా ఉన్నా, ఏది లేదు అంత కుల్లం కుల్లం, ఎట్లయినా పర్వాలేదు, తెల్లారినా పర్వాలేదు అనుకుంటాడు. కానీ అందరికి కూడా చిన్న చిన్న బంధాలు ఉన్నాయి. అంటే అందరికీ కొందరు వాళ్ళు బాధపడతా ఉంటే చాలామంది బాధపడతా ఉంటారు. అట్లాంటి పరిస్థితుల్లో మనం ఉన్నటువంటి ఈ సమాజంలో అందరికీ ప్రేమ ఉంది, జరుగుతున్న రోదన ఉన్నది, లోపల కన్నీళ్ళను దిగమింగుకొని కష్టాన్ని పంచుకొని ఏమి తెలియనట్టుగా ఎదుటి ముంగట మాట్లాడినటువంటి పరిస్థితులు కూడా మనం అందరం కూడా మన గతంలో మనం చూసినాం. ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా కొన్ని అట్లాంటివి ఉన్నాయి, లేకని కాదు. అయినా మనం ఏ కళలు ఏ సమాజం కోసమైతే మన కవిత్వం రాసినామో, ఏ సమాజం కోసమైతే మన ఆలోచన మొదలు పెట్టినామో ఆ ఆలోచనకు పరిపూర్ణంగా 100కు 100% మనం కష్టపడ్డాం, మన ఫలితాన్ని కూడా మనం సాధించుకోగలిగినాం. అది ఒక తరం వరకు, అది కొంతవరకే. కానీ రానున్న కాలంలో వాస్తవంగా కొంత ఉంటుంది సార్. ఎందుకనంటే చాలా పెయిన్ అనుభవించిన వాళ్ళం. ఆ రోజు మనం చూసినాం, చెట్టు మీద పిట్టలు ఎగురవు, సేద బాయిలో ఊటలూరవు, పచ్చా పచ్చ నూర్లు పలువురు రాళ్ళు తేలినాయి, పని పాట లేక ప్రజలు వలసపోయిరనుకున్నటువంటి దుఃఖం నుంచి ఈ వలస గోస ఆగాలంటే కొన్ని రోజులు మనం కూడా మౌనంగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. కొంత అవకాశం ఇవ్వాలన్నటువంటి అవకాశం కోసం కూడా బహుశా చాలామంది కవులు ఆలోచన చేయొచ్చు. దాని నుంచి మళ్ళీ ఇప్పుడిప్పుడే ఏదైతే సాధించుకున్నామో, ఏదైతే కొంతవరకు ఓపిక పట్టినామో మళ్ళీ ఇలా దేవులాట మొదలైపోయింది. వాస్తవం కుల్లం కుల్లం సార్ చాలా పెద్ద మాట చెప్పిండు. 10 సంవత్సరాల యొక్క ఫలితం 10 నెలల్లో మనం అనుభవించిన. నిజంగానే చెప్తా ఉన్నా, నేను ఇవాళ వస్తా ఉంటే నాకు పాట యాదికి వచ్చింది, ఎట్టెట్లా బతికిన వాళ్ళు ఎంకన్నా మనం గిట్టెట్లా అయినామని చెప్పేసి.
మళ్ళీ దేవులాట మొదలైపోయింది. మళ్ళీ దేనికోసమో ఒక ఆరాటం మొదలైపోయినది. మనం దేనికోసం అయితే మొదలు పెట్టినామో ఆ ఆలోచనకు పదును పెట్టాల్సినటువంటి సమయము మళ్ళీ వచ్చిందని చెప్పేసి ఇలా సార్ చెప్పినాడు. ఇలా మనసం కూడా ఆలోచన కూడా మళ్ళీ మార్పుకు శ్రీకారం చుట్టబోతున్నది. కాబట్టి ఆ మార్పులో 100కు 100% మేము కూడా భాగస్వాములం అవుతాం. ఎందుకనంటే ఊరికే వచ్చిన తెలంగాణ ఏం కాదు కదా. ఎంత గోసపడ్డాం, ఎంత తిప్పలు పడ్డాం. సరే, నేను కూడా గత ప్రభుత్వంలో నేను భాగస్వామిని కావచ్చు, దానిలో నేను తప్పు పట్టట్లేదు. మనం ఆశించిన మేరకు జరగకపోవచ్చు, కానీ మనం ఆశయించే దానికోసము తప్పకుండా మళ్ళీ మన అవసరం ఏర్పడ్డప్పుడు తప్పకుండా నిలబడాలన్నటువంటి ఒక ఆలోచన మాత్రం మేము తప్పకుండా మేము చేస్తూనే ఉన్నాం. మంజీరా రచయితల సంఘం గతంలో ఏ విధంగా అయితే కలిసి నడిచిందో, కలిసి ఒక వాతావరణాన్ని ఏర్పాటు చేసిందో, నేను మామూలుగా చెప్తా ఉన్నా, ఎక్కడ తప్పులేదు. వాస్తవంగా కవిత్వము అప్పుడు ఒకటే ప్లాట్ఫామ్ ఉండేది, ఇప్పుడు ఎవరి ప్లాట్ఫామ్ వాళ్ళకే అయింది. కవిత్వం రాసి నలుగురు పిలిచి వినిపించేటోడు ఉన్నాడు, ఈయన రాస్తుడు యూట్యూబ్లో పెడుతుడు, చదువుకుంటే చదువుకోరు, లేకుంటే లేదు. అంటే పరిస్థితులు ఎట్లా ఏర్పడ్డాయి అంటే మనకి ఇప్పుడున్నటువంటి వాతావరణం, ఇప్పుడున్నటువంటి మీడియా కావచ్చు, ఇప్పుడున్నటువంటి పరిస్థితులు కావచ్చు, స్వేచ్ఛగా ఎక్కువ ఎవరి కవితలు వాళ్ళు రాసుకొని ఎవరు వాళ్ళు మాట్లాడుకునే అవకాశం ఉంది. కానీ ఆ ప్లాట్ఫామ్ ఎవరికి వాళ్ళే ఉంటారు కాబట్టి మళ్ళీ ఒక ప్లాట్ఫామ్ని ఏర్పాటు చేయాలంటే మళ్ళీ మనసం లాంటి ప్లాట్ఫామ్ మాత్రం ఈ తెలంగాణకు అవసరం ఉందన్నటువంటి విషయాన్ని మాత్రం నేను ఎప్పుడు కూడా భావించుకుంటా ఉంటున్నాను. ఇంకా మాట్లాడే వాళ్ళు చాలామంది కూడా ఉన్నారు. చివరిగా ఒక మాట, చివరిగా మళ్ళీ సిద్ధారెడ్డి సార్ కూడా ఇప్పుడు విశ్రాంతిలో ఉన్నాడు. అప్పుడు ఇంకా క్లాసులు చెప్పుకుంటూ వచ్చి రాసేది, ఇప్పుడు విశ్రాంతిలోనే ఉన్నాడు కాబట్టి మళ్ళీ పూర్తి బాధ్యత కూడా సిద్ధారెడ్డి సారే తప్పకుండా నిట్టాడు గుంజలాగా మనసానికి నిలబడాలి. మళ్ళీ దీన్ని ముందుకు తీసుకుపోవాల్సినటువంటి బాధ్యత సారు తీసుకుంటాడని మనస్పూర్వకంగా నేను భావించుకుంటూ, చీమాలన్నీ జంటా వట్టి, చీమాలన్నీ జంటా వట్టి ర్యాలీ తీస్తామన్నది, మేము రణం చేస్తామన్నవి. చీమాలన్నీ జంటా వట్టి ర్యాలీ తీస్తామన్నవి, మేము రణం చేస్తామన్నవి. చెట్టు కొమ్మల నీలేసి, మళ్ళీ చెట్టు కొమ్మల నీలేసి బకులెత్తమన్నవి, బందూకులైతమన్నవి. వడ్ల పిట్ట ముక్కుతోని, వడ్ల పిట్ట ముక్కుతోని గన్ను చేస్తానన్నది, తెలంగాణను దెమ్మన్నది. మోదుగు పూల అమరులకు, మోదుగు పూల అమరులకు దండాలైలుకున్నవి, మెడల దండాలేతమన్నవి. ఎర్రటి ఆ మందారాలు, ఎర్రటి ఆ మందారాలు కద్దుకొని వీరుల మదిల దలుసుకున్నవి. వానాసినుపురాలి స్తూపం, వానాసిలుపురాలి స్తూపం కడిగి వేస్తానన్నది, అది కళ్ళ కద్దుకున్నది. అమరుల త్యాగాల మొలకలు, అమరుల త్యాగాల మొలక చిగురు వేస్తానన్నది, తెలంగాణను చూస్తున్నది. ఆ అమరుల త్యాగాల మొలకల చిగురుటాకులను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరం తీసుకుంటారని, తీసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
శ్రీనివాస్ గారికి, కాశీం సార్ గారికి, మా అందరికీ గైడ్ లాంటి నందిని సిద్ధారెడ్డి గారికి, విరాహత్ అలీ గారికి, దేశపతి గారికి, జ్ఞానేశ్వరం శంకరన్ గారికి, మిత్రులు రసమయి బాలకిషన్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి మా మరస కుటుంబ సభ్యులకి, వేదిక మీద ఉన్నటువంటి సాహితీ మిత్రులకి అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారం. మంజీరా రచయితల సంఘం దాదాపు 4 దశాబ్దాలు, 38 ఏళ్ళు, ఇంకో 2 ఏళ్ళు అయితే 4 దశాబ్దాలు పూర్తి అవుతుంది. ఇంతకుముందే కె శ్రీనివాస్ గారు చెప్పినట్టు మంజీరా రచయితల సంఘం ఆవిర్భవించడానికి, మంజీరా రచయితల సంఘం ఆవశ్యకత ఎందుకు అనేటువంటి అంశం మీద ఒక స్పష్టమైనటువంటి నిర్ణయం తీసుకొని ఆనాడు ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి స్థితిగతులకు అనుగుణంగా ప్రజల పక్షం ఉండాలి, ప్రజా పోరాటాలకు మద్దతు ఇవ్వాలి, ప్రజా సమస్యల పట్ల గొంతు పెలుపుతున్నటువంటి వాళ్ళందరినీ రకరకాలుగా వేధిస్తున్నటువంటి సందర్భంలో కవులు, కళాకారులు, మేధావులందరం కూడా ముఖ్యంగా మెదక్ జిల్లాలో ఏకీకృతం అవుదాం, తద్వారా దీని మీద కొంతమైనా చైతన్యం తెద్దామనేటువంటి ఒక స్పష్టమైనటువంటి లక్ష్యంతో మంజీరా రచయితల సంఘం ఏర్పడింది. ఏర్పడిన నాటి ఉన్నటువంటి స్థితి, ఆ తర్వాత ఈ 38 ఏళ్లుగా జరిగినటువంటి ప్రయాణం, ప్రతి ప్రయాణంలో కూడా మంజీరా రచయితల సంఘం ఆనాడు ఉన్నటువంటి స్థితికి అనుగుణంగా ఒక స్పష్టమైనటువంటి లక్ష్యం ఎంచుకొని ఆ రోజు ప్రభుత్వాలు అనుసరించినటువంటి పద్ధతిని, ఆ పద్ధతికి వ్యతిరేకంగా మేధావులమందరం కూడా ఎవ్వరు కూడా మాట్లాడినటువంటి స్థితిలో ఆ రోజు మొదలు ప్రారంభిస్తే, ఆ తర్వాత తెలంగాణ ప్రజల ఆకాంక్షల కోసం, తెలంగాణ ప్రజల వీరోచితమైనటువంటి లక్ష్యం కోసం తెలంగాణ రాష్ట్ర సాధన కావాలని లొల్లి మొదలవుతున్నప్పుడు అందరికంటే ముందుగానే ఆ లొల్లిని మొదలు పెట్టింది మంజీరా రచయితల సంఘం అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. అంటే మంజీరా రచయితల సంఘం అనుకున్నటువంటి లక్ష్యం నుంచి ప్రతి నడవడికలోనూ ప్రతి ప్రయాణంలోనూ కూడా సోయితో పనిచేసింది, లక్ష్యంతో పనిచేసింది. ఆ లక్ష్యానికి అనుగుణంగా అనేక కార్యాచరణ ఎన్నుకున్నది అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకంటే భావి తరాలకి మంజీరా రచయితల సంఘం ఈ 38 ఏళ్ల చరిత్ర కవులకు కళాకారులకే కాదు సమాజానికి కూడా ఒక విస్తృతమైనటువంటి స్థాయిలో అందించాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. పెద్దలు సిద్ధారెడ్డి కానీ, విరహతలి కానీ, దేశపతి కానీ మేమందరం కూడా మంజీరా రచయితల సంఘం ఆలోచనల నుండి, మంజీరా రచయితల సంఘం చైతన్యం నుండి అన్ని రంగాల్లోనూ కూడా ఒకవైపు జర్నలిస్టులైనా, ఒకవైపు ఉద్యోగులైనా, ఒకవైపు కవులైనా, కళాకారులైనా తెలంగాణ ఉద్యమంలో అందరం ఒక్కొక్కటిగా అడిగేసి తెలంగాణ ఉద్యమాన్ని బలోపేతం చేయడంలో, తెలంగాణ ప్రజలకి తెలంగాణ ఆకాంక్షల వైపు సరైనటువంటి రీతిలో నిలబెట్టేటువంటి ఒక గొప్ప పాత్ర మంజీరా రచయితల సంఘం చేసిందనేటువంటి విషయం మనకందరికీ కూడా తెలుసు. ఈ 10 ఏళ్ల ప్రయాణం ఆ తర్వాత అనేక సమస్యలు వచ్చినాయి. ఆ సమస్యలకి అనుగుణంగా మంజీరా రచయితల సంఘం పనిచేసింది. ఇప్పుడు కూడా మంజీరా రచయితల సంఘం సభ్యులు సమాజంలో జరుగుతున్నటువంటి అనేక విషయాలను తడుముతున్నారు, చెబుతా ఉన్నారు, పాడుతూ ఉన్నారు, గొంతెత్తుతా ఉన్నారు, రచనలు వినిపిస్తూ ఉన్నారు. లైన్ లేకుండా ఏమీ లేదు. లైను తెలంగాణ ప్రజల ఆకాంక్షలు, ప్రజల పక్షం కవులు ఉండడం అనే
వేగాన్ని తగ్గించుకుని పనిచేసింది తప్ప ఎప్పుడూ పని ఆపలేదు. మంజీరా కవులు ఎప్పుడూ అప్రమత్తంగానే ఉన్నారు. సమాజంలో జరుగుతున్నటువంటి అనేక చలనాలను అద్భుతంగా రికార్డ్ చేస్తున్నారు. అందులో భాగంగా.